మనకి మన తెలంగాణ రాష్ట్రంలో ఎల్లమ్మ కళ్యాణంతోనే మనకి బోనాలు ప్రారంభమవుతూ ఉంటాయి. ఎల్లమ్మ ఎల్లారికి అమ్మ, ఎల్లారికి అంటే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, సమస్త ప్రాణివర్గానికి కూడా తల్లి రూపంలో అమ్మవారు అందరికీ కూడా ఉంటుంది. ఆ విషయాన్నే మనకి మహర్షులు లలితా సహస్రనామంలో అనేక కోటి బ్రహ్మాండ జనని అనేటువంటి ఒక నామంతో అమ్మవారికి నమస్కారం చేస్తారు. వెయ్యి నామాల్లో ఒక నామం అనేక కోటి బ్రహ్మాండ జనని. యావంతి బ్రహ్మాండాని వర్తంతే తాని సర్వాణ్యపి జగదంబాయాః సంతతి స్థానీయాన్యేవ అంటారు. ప్రపంచంలో ఎన్ని బ్రహ్మాండములు ఉన్నప్పటికీ, ఎన్ని బ్రహ్మాండముల్లో ఎంతమంది ఉన్నప్పటికీ, ఎన్ని వేల కోట్ల లక్షల జీవరాశులు ఉన్నప్పటికీ అందరికీ కూడాను తల్లి స్థానంలో అమ్మవారు ఉన్నది. అటువంటి అమ్మ మన భాగ్యవశం చేత మన భాగ్యనగరంలో బల్కంపేటలో స్వయంగా స్వయంభూగా వ్యక్తమైంది. సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం ఒక రైతు సేద్యం చేస్తున్న సమయంలో నీటి కోసం బావి తవ్వుతుంటే ఆ బావిలో అమ్మవారు ప్రాదుర్భావం ఆవిర్భావం జరిగింది. నాటి నుంచి నేటి వరకు దినదిన ప్రభార్థమానం జరుగుతూ అనేక రకాలైనటువంటి భక్తుల్ని అమ్మవారు అనుగ్రహిస్తూ నాటి నుంచి నేటి వరకు అత్యద్భుతంగా విరాజమానమవుతూ ఉన్నది. ఆ అమ్మ యొక్క దివ్యానుగ్రహం చేత మనమందరం కూడాను ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఉండాలి. ఉండాలి అంటే అమ్మకి జరిగేటువంటి సేవా కైంకర్య కార్యక్రమం భక్తితో, శ్రద్ధతో, ఆదరంతో, అభిమానంతో చేయాలి. దానికి సంబంధించిన తగు ఏర్పాట్లు ఆగమశాస్త్రం ప్రకారం ఏ విధంగా శాస్త్రం మనకి అనుగ్రహించిందో, ఏ విధంగా శాస్త్రం సూచించిందో, ఏ విధంగా శాస్త్రం ఆదేశించిందో, ఏ విధంగా శాస్త్రం మార్గదర్శనం చేసిందో ఆ ప్రకారంగా మన దేవాలయంలో ఈ రాజవీధి యందు అత్యంతమైనటువంటి సుందరంగా, వైభవంగా, ధగద్ధగాయమానంగా విరాజిల్లుతూ ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కళ్యాణ మండపాన్ని ఏర్పరిచి ఆ కళ్యాణ మండపం యందు అమ్మవారిని అయ్యవారిని ఈరోజు ప్రాతకాలంలో బ్రహ్మ ముహూర్తంలో ప్రత్యేకమైనటువంటి అభిషేకాదులన్నీ కూడాను నిర్వర్తించి అయ్యవారిని అమ్మవారిని తీసుకువచ్చి సాధారణంగా మంగళవాయిద్యములతో వేదఘోషతో తీసుకువచ్చి కళ్యాణ మండపం యందు ప్రవేశపెట్టి అనేక రకాలైనటువంటి భక్తులు సమర్పించినటువంటి నగలతో, మణులతో, మాణిక్యములతో, పూలహారములతో, వస్త్రములతో అమ్మని అయ్యవారిని అలంకరించారు. లోకంలో ఎవరైనా సరే ఏ స్థానంలో ఉన్నా ఏ స్థాయిలో ఉన్నా పెళ్ళి అనంగానే ఉన్న దాంట్లో అలంకారం చేసుకోవటం అనేటువంటిది మన సంప్రదాయం. అది ఉత్తర భారతదేశం కావచ్చు, దక్షిణ భారతదేశం కావచ్చు, ఎక్కడైనా సరే పెళ్ళి అనంగానే ఎవరైనా సరే అలంకారం అనేటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. ఆ పరంపరలో అయ్యవారికి అమ్మవారికి చక్కగా కూర్చోబెట్టి అనేక రకాలైనటువంటి ఆభరణములతో చక్కగా అలంకారం, దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి అలంకారాన్ని అక్కడ అర్చక స్వాములు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అమ్మ కళ్యాణము అంటే మన ఇళ్లల్లో మనందరికీ కూడాను కళ్యాణము అనే అర్థం. తెలుగులో ఒక సామెత ఉంది, దేవుడి పెళ్లికి అందరూ పెద్దలే అని. కాబట్టి మనందరం అమ్మవారికి సేవ చేసే విషయంలో పెద్దలము అంటే అమ్మవారి కంటే పెద్దలమని కాదు, పెద్ద మనస్సుతో సేవ చేయమని అర్థం. అంతేగాని పెళ్లి పెద్ద అని వచ్చి కూర్చోవటం కాదు. ఎవరికి ఏది చేతనైతే ఆయా సేవ చేసి ఈ యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని దిగ్విజయం జరపాలి.